మనం ఇల్లు తుడవటానికి లైజాల్ వంటి కెమికల్స్ వాడటం వలన వాటి వల్ల ఫ్యూచర్లో మనం చాలా ఇబ్బందులు పడవలసి ఉంటుంది. ఇంట్లో చేసుకునే ఈ సీక్రెట్ లిక్విడ్ను ఉపయోగించి చేస్తే మన ఇంట్లో చిన్నపిల్లలు నేల మీదే ఎక్కువగా పడుకుంటారు, అలాగే పాకుతారు, ఏదైనా ఫ్లోర్ మీద ఉన్నదే తినేస్తారు. అలాంటి వాళ్ళకి కెమికల్స్తో యూస్ చేసిన మాప్ పెట్టడం కంటే ఇది చాలా బెటర్. హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to this is Lavanya YouTube channel. More informative videos కోసం నా ఛానల్ని చూస్తూనే ఉండండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వటం మర్చిపోవద్దు. కెమికల్స్తో ఉండే ఫ్లోర్ క్లీనర్స్ని వాడే కంటే మనం ఇంట్లో చేసుకునే ఈ ఫ్లోర్ క్లీనర్ని ఒక్కసారి వాడి చూడండి, తేడా మీకే తెలుస్తుంది. దీనికోసం నేను ఒక ఖాళీ బౌల్ తీసుకుని అందులోకి ఒక కప్పు వేడి నీళ్ళు తీసుకున్నానండి. అవి కూడా నార్మల్ వేడి నీళ్ళే, కొంచెం గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. ఇందులోకి నేను రాళ్ళ ఉప్పునైతే వేస్తున్నాను. మీ దగ్గర ఇది అవైలబిలిటీ లేకపోతే సాల్ట్ వేసుకోండి. తరువాత ఇందులోకి కొద్దిగా తినే సోడా వేస్తున్నాను. తినే సోడా క్లీనింగ్ పర్పస్కి చాలా యూజ్ అవుతుంది. తరువాత నేను వెనిగర్ యూజ్ చేస్తాను. కొంతమందికి ఈ వెనిగర్ అందుబాటులో లేకపోవచ్చు. సో వెనిగర్కి ప్రత్యామ్నాయంగా నేను నిమ్ముప్పుని వాడుతున్నాను అన్నమాట. ఇందులో నేను వెనిగర్ వేయలేదు. సాల్ట్, తినే సోడా, ఇప్పుడు ఒక స్పూన్ నిమ్ముప్పు వేస్తున్నాను. నేను ఈ లిక్విడ్ని ఒక రూమ్కి తడిబట్ట పెట్టడానికి తయారు చేస్తున్నాను అనమాట. సో ఈ క్వాంటిటీ అనేది సరిపోతుంది. నిమ్ముప్పు వేయగానే అది ఎలా రియాక్షన్ అయిందో చూసారా? ఇప్పుడు నేను పసుపును కూడా వేస్తున్నానండి. పసుపు అనేవి సూక్ష్మజీవుల్ని చంపేస్తాయి. అలాగే ఉప్పు కూడా, ఉప్పు నెగిటివ్ ఎనర్జీని కూడా లేకుండా చేస్తుంది అంటారు. నేను పీరియడ్స్ అప్పుడు తడిబట్ట పెట్టాలి అంటే కంపల్సరీగా పసుపు అనేది వేస్తాను. సో నాకు అలా పసుపు అలవాటైపోయింది. పసుపు వేశాక చూసారా అదెంత రియాక్షన్ జరుగుతుందో. వెనిగర్ వలన ఎంత యూజెస్ ఉందో నిమ్ముప్పు తినే సోడా కూడా అంతే ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. సో ఇప్పుడు మనకి ఈ లిక్విడ్ అనేది తయారైపోయింది. ఇప్పుడు దీనిని ఎలా యూస్ చేయాలనే కదా మీ డౌట్. పదండి చూపిస్తాను. మీకు ఈ వీడియోలో కనిపిస్తున్న ఈ Mop బకెట్ అనేది నేను ఒక 3 years back తీసుకున్నాను. నేను వీక్లీ 2 times తడిబట్ట అనేది పెడుతుంటాను. అయినా కూడా ఇది చాలా మన్నికగా వచ్చింది. మీకు ఈ Mop బకెట్ కనుక కావాలి అంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అమెజాన్లో చెక్ చేయండి. ఇప్పుడు మనం ఫ్రెష్ వాటర్ తీసుకుని మనం తయారు చేసుకున్న ఈ బౌల్లో ఉన్న లిక్విడ్ని తీసుకుని ఈ బకెట్లో వేసేస్తున్నాను. ఇప్పుడు ఇందులో ఈ మాప్ స్టిక్ని ముంచి మనకి ఎక్కడైతే ప్లేస్ ఉంటుందో అక్కడ మొత్తం అంతా దీనిని నీట్గా మాప్ చేసుకోవాలన్నమాట.
మనం ఈ స్టిక్తో అయితే అసలు మనకి పిండే పని కూడా ఉండదు. ఈ స్టిక్ 360 డిగ్రీస్లో రొటేట్ అవుతుందన్నమాట. నాకు ఇది వచ్చాక తడిబట్ట పెట్టడం చాలా ఈజీ అయింది. ఇలా మనం ఈ ఫ్లోర్ క్లీనర్ లిక్విడ్తో మొత్తం ఫ్లోర్ అంతా క్లీన్ చేసేసుకోవాలి. ముందు తుడుచుకుని అప్పుడు మాప్ పెట్టుకుంటే డస్ట్ అంతా ముందే పోతుంది కాబట్టి ఓన్లీ టైల్స్కున్న మురికి మాత్రమే నీట్గా వెళ్ళిపోతుందన్నమాట. ఇది చాలామందికి తెలుసు, కానీ కొంతమంది బిగినర్స్కి నేను చెప్తున్నాను. నిజంగా ఇది చాలా యూస్ఫుల్ అండి. ఇప్పుడు మనం టైల్స్ని నీట్గా మాప్ అయితే చేసేసుకున్నాం. ఇప్పుడు టైల్స్కున్న మురికిపోయింది, కానీ గ్లాసీ లుక్ రావాలి కదా మరి, అదెలా? అది కూడా ఒక చిన్న మెథడ్ ఫాలో అయ్యి నేను మీకు చూపిస్తున్నాను, అది కూడా చాలా ఈజీగా. ఇలా గదంతా నీట్గా మాప్ పెట్టేసుకున్నాక ఆ మురికి నీటిని బయట వేసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ తీసుకున్నాను. ఇప్పుడు అందులోకి ఒక షాంపూ సగాన్ని వేస్తున్నాను. అది ఏ షాంపూ అయినా పర్వాలేదండి. ఈ షాంపూ వాటర్లో మళ్ళీ మాప్ స్టిక్ ముంచి మనం మాప్ పెట్టుకున్నట్లయితే మురికిపోయింది. ఇప్పుడు టైల్స్ అనేవి మంచి షైనింగ్గా గ్లాసీ లుక్ వచ్చేస్తుంది అన్నమాట. మనకి ఈ షాంపూ వేయటం వల్ల ఒక రకమైన మంచి సువాసన కూడా ఉంటుంది. మనకి అన్నీ ఇంత సింపుల్గా ఇంట్లో ఉన్న వస్తువులతోనే చేసేసుకోవచ్చండి. కాస్తంత ఓపిక, కొంచెం తెలివితేటలు ఉపయోగిస్తే మనం ఖర్చు పెట్టకుండానే ఇంట్లో చిన్న చిన్న వస్తువులతో నిజంగా మంచి ఫలితాన్ని అయితే పొందవచ్చు. ఈ వీడియో ఎలా అనిపించింది? వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే తప్పకుండా ఒక్క లైక్ ఇచ్చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. And thanks for.